సరిహద్దు అయినా బౌండరీ లైన్ అయినా శత్రువు పాకిస్తాన్ అయితే గెలిచేది ఎప్పుడూ భారతదేశమే. మనం మన దేశానికి సంబంధించి రెండు అద్భుత విజయాలు చూసాం. ఒకటి యుద్ధభూమిలో, మరొకటి క్రికెట్ మైదానంలో. రెండు చోట్ల ఆపరేషన్ పేర్లు వేరు కావచ్చు గాని ఫలితం ఒక్కటే, భారత్ విజయం. యుద్ధభూమిలో మన సైన్యం శత్రువుల గుండెల్లో నిద్రపోయి ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసింది. మన వీరనారుల నుదుటిన ఉన్న ఆ సింధూరం కేవలం సౌభాగ్యానికి చిహ్నం కాదు, అది శత్రువులకు కాళరాత్రి. అది మన ధర్మానికి, మన దేశభక్తికి, మన తిరుగులేని విజయానికి ప్రతీక. ఇక క్రికెట్ మైదానంలో జరిగింది ఆపరేషన్ తిలక్. ఆసియా కప్ లాంటి హై ప్రెజర్ మ్యాచ్లో పాకిస్తాన్ బౌలర్ల పొగరును అణిచివేస్తూ ఈ ఆపరేషన్ను ముందుండి నడిపించింది మన తెలుగు తేజం తిలక్ వర్మ. అందుకే ఇప్పుడు దేశమంతా ఒక్కటే మాట అంటోంది, తెలుగోడి ‘దెబ్బ’, పాకిస్తాన్ ‘అబ్బా’. చూశారుగా, ఆపరేషన్ పేరు సింధూరైనా తిలక్ అయినా అది మన సంస్కృతికి, మన విజయానికి చిహ్నం. రెండింటిలోనూ గెలిచింది మనమే, రెండింటిలోనూ తలదించుకుంది పాకిస్తానే. ఈ డబుల్ విక్టరీకి మీరు కూడా గర్వపడుతుంటే కామెంట్స్లో జై హింద్ అని గర్వంగా చెప్పండి. ఈ చారిత్రాత్మక విజయాన్ని ప్రతి భారతీయుడికి చేరవేయడానికి ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.